Hi, hello, welcome to my channel. నా పేరు anil Kumar. ఫ్రెంచ్ విప్లవం థర్డ్ పార్ట్, చివరి పార్ట్ మనం తెలుసుకోబోతున్నాం. గత పార్ట్లో విప్లవం ఆరంభం కాలం నాటి పరిస్థితులు, అసలు విప్లవం ఆరంభం అయింది అనేది మనకి కూలంకుషంగా తెలుసుకున్నాం. విప్లవం ఆరంభానికి ప్రధానమైనటువంటి కారణం మనకు తెలుసు, పన్నులు, అధిక ఆహార రేట్లు అన్న బాగా తెలుసు. పన్నులు విపరీతంగా పెంచుతా పోయేవాడు నిరంకుశరాజు లూయి 16. ఎప్పుడైతే ప్రజల యొక్క ఆగ్రహం పెల్లుబికిందో ఇతను ఇంకా పన్నులు ఎక్కువ పెంచడం కోసం మూడు ఎస్టేట్లని ఎస్టేట్ జనరల్ సమావేశపరచడం, ఎస్టేట్ సమావేశం నుంచి జనరల్ సమావేశం నుంచి ఈ మూడవ ఎస్టేట్ వాళ్ళు బయటకు రావడం, 600 మంది ప్రతినిధులు వాళ్ళు తిరిగి వర్సైల్స్లోని టెన్నిస్ కోర్ట్ అనే ప్రాంతంలో చేరి వాళ్ళంతా భీష్మ ప్రతిజ్ఞ చేస్తూ రాజు యొక్క నిరంకుశ అధికారాలు తగ్గే వరకు, రాజ్యాంగబద్ధంగా ఇదంతా ఏర్పడే వరకు తమ అక్కడి నుంచి కదలమని చెప్పడం, అదే కాలంలో ఫ్రాన్స్లో గ్రామాల్లో పరిస్థితులన్నీ మారడం, చాలా విపరీతంగా ఒకదాని తర్వాత ఒకటి పరిస్థితులు మారాయి. కులీనుల మీద ప్రజలు తిరుగుబాట్లు చేశారు, భూస్వామ్య వర్గాలను అణచివేశారు. ఇటువంటి పరిస్థితుల్లో భయపడిన రాజు తాను రాజ్యాంగ రచనకు పూనుకుంటానని, తన అధికారాలకు తగ్గించుకోవడానికి కృషి చేస్తానని చెప్పాడు. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది, ఇదంతా క్లియర్గానే ఉంది. అయితే దీని తదనంతర పరిణామాలు, ఇతను ఫ్రాన్స్లో జరిగిన ఒక పరిస్థితులను చుట్టుపక్కల రాజ్యాలు అయినటువంటి బ్రిటన్, ఆస్ట్రియా, పోలాండ్, ప్రతి ఒక్క రాజ్యం, ఇటలీ ప్రతిదీ గమనిస్తూ ఉంది. అక్కడ కూడా ఇటువంటి స్వేచ్ఛ, సమానత్వం, స్వాతంత్రం, సౌభ్రాతృత్వం ఎటువంటి ఉద్యమాలు వస్తాయని చెప్పి ఆ యొక్క రాజరిక రాజ్యాలు భయపడి ఎలాగన్నా సరే దీన్ని అంతం చేయడానికి, ఈ ఏర్పడిన ప్రభుత్వాన్ని అంతం చేయడానికి వాళ్ళంతా ఒకటే అయ్యారు. ఈ విషయాన్ని ముందే గ్రహించారు. అదేవిధంగా రాజు లూయి కూడా, లూయి 16 కూడా రష్యా రాజుతో మంతనాలు జరుగుతున్నాయి. ఎటువంటి పరిస్థితులన్నా యుద్ధం ముందు మొదలు కావచ్చు అన్నటువంటి పరిస్థితుల్లో వీళ్ళు జన సైన్యమే, రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి సైన్యమే, వీళ్ళంతా కలిపి తమకు ఏదైతే సంక్రమించినటువంటి వాక్ స్వాతంత్రం, స్వేచ్ఛ స్వాతంత్రం, సమానత్వం పుట్టుకతోనే ప్రతి ఒక్కరికి వస్తాయి, సహజ సిద్ధంగానే ఉంటాయి. మానవులు కట్టిన వేరు చేయడం రాజ్యానికి కూడా ఎటువంటి అధికారం లేదని ప్రకటించుకుని ఇటువంటి అవకాశాన్ని మళ్ళీ కోల్పోకూడదని చెప్పి ప్రతి ఒక్కరు ఆ యొక్క సహజంగా స్వతహాగా సైన్యంలో చేరి ఆ యొక్క వీటిని వ్యతిరేకిస్తున్న రాజ్యాల మీద వీళ్ళు తిరుగుబాటు చేశారు అన్నది ఇక్కడ మనం బాగా గమనించుకోవాలి. అయినా సరే ఇక్కడ మూడో వర్గంలో ఉన్నటువంటి అతి సాధారణ ప్రజలు వాళ్ళు రాజకీయ చైతన్యం పొందడం కోసం, రాజకీయ నిర్ణయాలు తీసుకోవడం కోసం జాకోబిన్ అనే క్లబ్లను ఏర్పాటు చేసుకున్నారు. జాకోబిన్ అనే క్లబ్బుల్లో అతి ముఖ్యమైన వ్యక్తి, నాయకత్వం వహిస్తున్న వ్యక్తి, చాలా క్లబ్లు ఉండే రోబోస్పియర్. ఈ రోబోస్పియర్ అనే వ్యక్తి నాయకత్వంలో అధిక ధరలని అణచివేయలేకపోవడం, అప్పటి వరకు ఉన్న రాజు మీద ఇంకా పూర్తిగా తిరగబడి కొంతమంది ప్రజలతోటి ట్యూటరీస్ అనే మహల్కి వెళ్ళి అక్కడ రాజు యొక్క కాపలాదారులను ఊచకోత కోసి రాజును బంధించి ఇతనే అధికారాన్ని చేజిక్కించుకున్నాడు. ఇది జాకోబిన్ల ప్రభుత్వం. దీని పేరు బాగా గుర్తుపెట్టుకోండి. జాకోబిన్స్ యొక్క నాయకుడు రోబోస్పియర్. ఇతని నాయకత్వంలోనే ఈ రాజ్యం ఏర్పడ్డది. అంటే రాజ్యాంగబద్ధ రాజ్యరికం తొలగిపోయి అన్నది ఇక్కడ మీరు గమనించాలి. అతి ముఖ్యమైనటువంటి ఈ పార్ట్ని మీరు చాలా క్షుణ్ణంగా గుర్తుపెట్టుకోవాలి. చాలా క్లియర్గా అక్కడ మనం అంతా తెలుసుకున్నాం. అయితే ఇతను ఒక టైంలో ఇతను ఏర్పడ్డ తర్వాత చాలా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్న గత ఎపిసోడ్లో మనం చర్చించాం. అయితే బేతావాహ పాలన అన్నది ఇతని కాలంలో విపరీతంగా జరిగింది. బేతావాహ పాలన అంటే తన అధికారానికి ఎదురొచ్చిన వాళ్ళకి అప్పటి వరకు ఎవరైతే ప్రజలను అణిచివేశారో, నిరంకుశత్వంగా రాజుకి సపోర్ట్ చేస్తున్నారో ఇలా వాళ్ళంతా తీవ్రంగా కఠినాతి కఠినంగా శిక్షలు ఇస్తూ చెరసాల పాలు చేశాడు. ఇటువంటి పరిస్థితులు అతని రాజ్యం, అతని ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని కూడా ఇతను ఒప్పుకోకపోవడం, వాళ్ళ మీద కూడా కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం, జాకోబిన్ క్లబ్ మెంబర్స్ మీద కూడా ఎవరైతే ఆ అధికారాన్ని ఇతను విస్తీర్ణం చేసుకోవడానికి ప్రజా సంక్షేమానికి విపరీతంగా పడడం అనేది జరిగింది. ఒక ఎపిసోడ్ చాలా క్లియర్గా వెళ్ళింది. ఇక్కడ అంతా దీన్ని మనం గమనించవచ్చు. ఓకే, ఇది అయితే ఇతను అరాచకాలు ఎక్కువైపోవడంతో ఏదైతే బేతావాహ పాలన జరుగుతుందో ఇతను విషయంలో కూడా కొన్ని కొన్ని ఆరోపణలు చేస్తూ ఇతను కూడా ఉరి తీయబడ్డాడు. ఇక్కడితోటి ఇతని ప్రభుత్వం అయిపోయింది. ఫ్రాన్స్లో ఇక్కడ డైరెక్టరీ పాలన అన్నది ఇక్కడ ఏర్పడ్డది. డైరెక్టరీ పాలన అనేది అతి ముఖ్యమైనటువంటి విషయం. ఎప్పుడైతే జాకోబిన్ ప్రభుత్వం పడిపోయిందో, జాకోబిన్ ప్రభుత్వం అన్నది ఎవరికి సంబంధించింది? పేదవారికి, అతి మధ్య తరగతి, తక్కువ మధ్య తరగతి వారికి చెందిన ప్రభుత్వం. ప్రభుత్వం పడిపోయిన తర్వాత జాకోబిన్ సంపన్నులు మధ్యతరగతి వర్గాలకు అధికారం చేజిక్కించింది. సమాజంలో ఆస్తి లేని వర్గాలకు ఓటు హక్కు లేకుండా చేసిన కొత్త రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టారు. సమాజంలో ఆస్తి లేని వర్గాలకు ఓటు హక్కు లేకుండా అంటే ఇక్కడ ఫస్ట్ అన్నది కొంత పన్ను చెల్లిస్తున్న వాళ్ళకి ఓటు హక్కు అన్నది మనకు లూయి 16లో రాజ్యాంగబద్ధ రాజ్యాంగంలో ఉంది. జాకోబిన్ ప్రభుత్వంలో 21 సంవత్సరాలు ఎటువంటి పన్ను లేదని చెప్పి ఉంది. మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పటికీ ఆస్తి హక్కు అన్నది ఆస్తి లేని వారికి ఎటువంటి ఓటు హక్కు లేదని మళ్ళీ కొత్తగా రాజ్యాంగాన్ని డైరెక్టరీ పాలనలో ఏర్పాటు చేసినట్టు ఇక్కడ మనం మొత్తం మూడో విధంగా మూడో ప్రభుత్వాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం అన్నది గుర్తుపెట్టుకోండి. ఇది ఎన్నికైన ఇది ఐదుగురు సభ్యులతో కూడిన కార్యనిర్వాహక వర్గమైన డైరెక్టరీకి నియమిస్తుంది. ఐదుగురు సభ్యులతో కూడిన కార్యవర్గ సభ్యులను అంటే ఒక క్యాబినెట్, ఒక ఐదుగురితో కూడిన కార్యనిర్వాహక వర్గమైన డైరెక్టర్ని, ఈ ఐదుగురిని కలిపి ఉన్న కార్యనిర్వాహక వర్గాన్ని డైరెక్టరీగా పిలుస్తున్నారు. అందరూ బాగా గుర్తుపెట్టుకోండి. జాకోబిన్ ప్రభుత్వంలో మాదిరిగా అధికారం ఒక వ్యక్తి చేతిలో కేంద్రీకృతం కాకుండా చూడడానికి విధానాన్ని చేపట్టారు. అయితే డైరెక్టరీ తరచుగా శాసనసభ సంఘాలతో ఘర్షణ పడుతూ ఉండేవాళ్ళు. దాంతో వాళ్ళని తొలగించేవి. డైరెక్టరీ పాలన అంటే డైరెక్టరీ అన్నది శాసనసభ వర్గాల వాళ్ళు నామినేట్ చేస్తారు. ఎప్పుడైతే వీళ్ళకి వీళ్ళకి మధ్యలో ఘర్షణ జరుగుతుందో, డైరెక్టర్కి శాసనసభ సభ్యులకి ఘర్షణ జరుగుతుందో డైరెక్టర్ని సహజంగా తొలగిస్తూ ఉండేది. ఇటువంటి అనిశ్చితమైన పరిస్థితులు అతి ముఖ్యమైనటువంటి వ్యక్తి ఒక తన పేరు చెప్తేనే చాలా అద్భుతంగా ఉంటుంది, నెపోలియన్ బోనాపార్టే. ఈ నెపోలియన్ బోనాపార్టే అన్న వ్యక్తికి అవకాశం కలిగించింది ఈ ఆనాటి యొక్క పరిస్థితులు. నెపోలియన్ బోనాపార్టే ఒక సైనిక నియంత. యూరప్ని ఒక చుట్టు చుట్టేస్తాడు. యూరప్ని తన జేబులో పెట్టుకుంటాడు. అంత సూపర్బ్ పాలకుడు. యూరప్ని జయిస్తాడు ఇతను. చాలా మటుకు ఒక 90% యూరప్ అంతా ఇతని కంట్రోల్లోకి వెళ్ళిపోద్ది. అయితే ఈ యొక్క విషయాలు మాత్రం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ రూపంలో వచ్చిన మార్పులన్నింటి ద్వారా స్వేచ్ఛ యొక్క ఆదర్శాలు, చట్టం ముందు సమానత్వం, సౌభ్రాతృత్వం స్ఫూర్తిదాయకంగా నిలిచాయి. డైరెక్టరీ పాలనలో వీళ్ళు కష్టపడి సాధించిన ఏదైనా సరే స్వేచ్ఛ యొక్క ఆదర్శాలు, చట్టం ముందు సమానత్వం, సౌభ్రాతృత్వం స్ఫూర్తిదాయకంగా నిలిచాయి. ఇవి తరువాత శతాబ్దంలో ఫ్రాన్స్తో పాటు మిగిలిన ఐరోపాలో రాజకీయ ఉద్యమాలకు ప్రేరేపించాయి. ఓకే, అతి ముఖ్యమైనటువంటి పార్ట్, మహిళలు తిరుగుబాట్లు చేస్తారా? మహిళల యొక్క పాత్ర ఈ యొక్క సమాజంలో ఫ్రెంచ్ విప్లవంలో ఏ విధంగా ఉంది? ఫ్రెంచ్ సమాజంలో ముఖ్యమైన మార్పులు తెచ్చిన అన్ని సంఘటనలను మహిళలు మొదటి నుంచి క్రియాశీలంగా ఉన్నారన్నది ప్రతిదీ గుర్తుపెట్టుకోవాలి. నేను బుక్లోని ప్రతిదీ నేను చెప్పలేను, ఎందుకంటే చాలా విపరీతమైన టైం అవుతుంది కాబట్టి. అందువల్ల మహిళల పాత్రని ఇక్కడ చర్చించడం జరుగుతుంది. వీటిలో తాము భాగస్వాములు కావడం ద్వారా తమ జీవితాన్ని మెరుగుపరిచే చర్యలు ప్రవేశపెట్టేలా విప్లవ ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకురావచ్చని మహిళలు ఆశించారు. మూడవ ఎస్టేట్లో అధిక శాతం మహిళలు జీవనోపాధి కోసం శ్రమించాల్సి వచ్చేది. ఇది ఒక కీలకమైనటువంటి భాగం. ఎక్కడైనా సరే ఆ యొక్క కాలంలో మహిళలు కష్టపడుతూనే ఉండేవారు అన్నది ఇక్కడ మనకు క్లియర్ తెలుస్తుంది. ఈ క్రమంలో వారి అభిరుచిని చర్చించుకోవడానికి, వ్యక్తపరచడానికి మహిళలు తమ సొంత రాజకీయ క్లబ్బులు, వార్తాపత్రికలను ప్రారంభించారు. ఎప్పుడండి ఇది? 1790 ఆనాటి ప్రాంతంలోనే మహిళలకి క్లబ్లు ఉన్నాయి, వాళ్ళకి వార్తాపత్రికలు ఉన్నాయి. అసలు ఊహకందనంత అద్భుతమైనటువంటి విషయం ఇక్కడ మనకు తెలుస్తుంది. ఈ క్రమంలో వారి అభిరుచిని చర్చించుకోవడానికి వారికి క్లబ్లు, లేడీస్ క్లబ్లను ఇప్పుడు మనం ఏదైతే ఒక స్వతంత్రం వచ్చిన తర్వాత తెలుస్తుందో అంతకు 150 సంవత్సరాల ముందే ఈ అంత క్లబ్లు ఉండి అంత అద్భుతమైనటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాలను ఫ్రాన్స్ అనుభవించిందా? ఫ్రాన్స్లోని 7 పట్టణాల్లో 60 దాకా మహిళలకు క్లబ్లు ఉన్నాయి. వీటిలో అన్నింటికన్నా అతి ముఖ్యమైనటువంటి క్లబ్ విప్లవ గణతంత్ర మహిళల సంఘం. విప్లవ గణతంత్ర మహిళల సంఘం, Society of Revolutionary and Republican ఉమెన్గా ప్రఖ్యాతిగాంచింది. అతి ఇంపార్టెంట్ అండి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మరొకసారి చదువుతాను, Society of Revolutionary and Republican Women బాగా ప్రఖ్యాతిగాంచింది. వీళ్ళ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశాలు ఏంటంటే, అసలు అంత అద్భుతంగా వీళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు మనకి స్త్రీవాద సాహిత్యం అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత మనకు ఒక 70s 80s నుంచి మొదలైంది. కానీ ఆ రోజుల్లోనే వీళ్ళు స్త్రీవాద సాహిత్యంకి అనుబంధంగా అంత గొప్ప ఆలోచన ఎలా కట్టింది వీళ్ళకి అన్నది ఇక్కడ అతి ముఖ్యమైన పాయింట్. పురుషులతో సమానమైనటువంటి రాజకీయ హక్కులను స్త్రీలు అనుభవించాలనేది వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి కోరిక. అంటే ఈ రోజుకి కూడా భారతదేశంలో, ఈ రోజుకి కూడా ఆధునిక ప్రపంచ చరిత్రలో సమానమైనటువంటి రాజకీయ హక్కులు స్త్రీలకు అన్నవి లేవు. ఇప్పుడు మనకి చూస్తే హార్డ్లీ 23 are 24% ఉన్నారు అంతే. మన ఇండియాలో కూడా స్త్రీలు లోక్సభలో కానీ అసెంబ్లీలో కానీ వీళ్ళ యొక్క ప్రాతినిధ్యం. 1791 రాజ్యాంగం వీరిని నిష్క్రియ పౌరులుగా చేయడంతో మహిళలు హక్కు నిరాశకు లోనంటే, నిష్క్రియ పౌరులు అంటే వాళ్ళు ఓటు హక్కును కల్పించలేదు. ఓటు హక్కు రాజకీయాలలో శాసనసభలకు పోటీ చేసే హక్కు, శాసనసభలలో పదవి చేపట్టే హక్కు కావాలని వాళ్ళు పోరాటాలు చేపట్టారు. ఓటు హక్కు కావాలన్నారు, శాసనసభలో పోటీ చేసే హక్కు కావాలన్నారు. దానికోసమని వీళ్ళు పోరాటం చేయరు. అప్పుడే కొత్త ప్రభుత్వం తమ తమ ప్రయోజనాలకు ప్రాతినిధ్యం వహిస్తుందని వీళ్ళు భావించారు. Very good. ప్రారంభ సంవత్సరాల్లో విప్లవ ప్రభుత్వం మహిళల జీవితాలను మెరుగుపరచుటకు ఉపయోగపడే చట్టాలను ప్రవేశపెట్టింది. Very good. ప్రభుత్వ పాఠశాలలు ఏర్పాటు చేయడంతో పాటు ఆడపిల్లలకు చదువు తప్పనిసరి చేసింది. వావ్! అంటే కంపల్సరీ ఎడ్యుకేషన్ అన్నది ఆడపిల్లలకు ఆ రోజుల్లోనే అక్కడ ఏర్పడ్డటువంటి ఒక ప్రజాప్రభుత్వం వీళ్ళకి ఇచ్చింది. ఓకే. తల్లిదండ్రులు వాళ్ళ ఇష్టానుసారానికి వ్యతిరేకంగా వివాహం చేసే హక్కును తీసివేశారు. ఇక్కడ అతి ముఖ్యమైనటువంటి విషయం మీరు గమనించాలంటే గతంలో స్త్రీల యొక్క పాత్ర చాలా పరిమితం. వాళ్ళు కుటుంబ పోషణ నిమిత్తం ఉండాలి. కుటుంబానికి అవసరమైనటువంటి వర్క్ చేయాలి. వీళ్ళు కొంత పొలం పనులు చేసుకుంటుండేవారు. అయితే మా మతాధికారులు రెండవ ఎస్టేట్‌లోని ఉన్న వాళ్ళు పిల్లలు, సారీ రెండవ ఎస్టేట్‌లో ఉన్న కులీన వర్గానికి చెందిన ఆడపిల్లలు, అదేవిధంగా మూడో ఎస్టేట్‌లో సంపన్న వర్గాలకు చెందిన ఆడపిల్లలు వీళ్ళకి మాత్రం కాన్వెంట్ విద్య ఉండేది. కానీ వీళ్ళు పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకునేవారు. వీళ్ళకి ఎటువంటి ఓటు హక్కు లేదన్నది గమనించాలి. ఇదంతా క్లియర్‌గా ఉంది. అయితే ప్రజాప్రభుత్వం అన్నది ఎప్పుడైతే ఏర్పడ్డాదో ఈ ప్రభుత్వం ప్రభుత్వమే పాఠశాల చేసింది. ఆడపిల్లలు కంపల్సరీ ఎడ్యుకేషన్ అన్నది ఇప్పించింది. వీళ్ళు గతంలో తల్లిదండ్రులు వాళ్ళ ఇష్ట ప్రకారంగా పెళ్లి చేసేవారు. ఇక్కడ వీళ్ళకి నచ్చితేనే వివాహం అన్నది చేయాలి. అంటే ఆడపిల్లకి అంత స్వతంత్రం ఆ రోజుల్లో వచ్చింది. వివాహం అనేది స్వేచ్ఛగా చేసుకునే ఒప్పందం. వావ్! దీనిని పౌర చట్టం కింద నమోదు చేసుకోవాలి. ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాం కదా వివాహం అయిన తర్వాత, పౌర హక్కుల్లో భాగంగా కూడా దీనికి ఇచ్చారు. విడాకులు చట్టబద్ధం చేశారు. వాటి కోసం స్త్రీలు, పురుషులు ఇద్దరు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మహిళలు ఎప్పుడూ ఉద్యోగాల కోసం శిక్షణ పొందవచ్చు. కళాకారులు కావచ్చు, చిన్న వ్యాపారాలు నడుపుకోవచ్చు. సమాన రాజకీయ హక్కుల కోసం మహిళలు ఉద్యమం కొనసాగించారు. ఓకే. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో 2 దశాబ్దాల పాటు మహిళలకు ఓటు హక్కు కోసం, సమాన వేతనాల కోసం పోరాటాలు సాగాయి. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో అంటే 19వ శతాబ్దం, 20వ శతాబ్దం, 21వ శతాబ్దంలో కూడా కొన్ని జరుగుతూ ఉన్నాయి. మహిళలు ఓటు హక్కు కోసం, సమాన వేతనాల కోసం పోరాటాలు సాగాయి. ఇప్పటికీ భారతదేశంలో మహిళ గవర్నమెంట్ ఉద్యోగాల్లో తప్పించి లేదంటే మహాత్మా గాంధీ 100 రోజుల పని పథకం తప్పించి దేంట్లో కూడా మహిళలు సమానమైనటువంటి వేతనం పురుషులతో సమానంగా ఇవ్వరు. 19వ శతాబ్దం చివర, 20వ శతాబ్దం ఆరంభంలో ఓటు హక్కు కోసం అంతర్జాతీయ ఓటు హక్కు ఉద్యమం కొనసాగింది. అంతర్జాతీయ స్థాయిలో ఓటు హక్కు ఉద్యమం కొనసాగింది. దీని అంతటికీ మూలం ఫ్రెంచ్ మహిళలు రాజకీయ కార్యక్రమాలు స్ఫూర్తిదాయకంగా ఈనాటికి నిలిచిపోయాయి. విప్లవ కాలంలో ఫ్రెంచ్ మహిళల రాజకీయ కార్యక్రమాలు స్ఫూర్తిదాయకంగా ఈనాటికి నిలిచిపోయాయి. ఫ్రాన్స్ ఎంత గొప్ప ఉద్యమం జరిగినా వాళ్ళు 1789, 1791లో ఎలక్షన్ జరిగినా, 1794లో మళ్ళీ ఈ డైరెక్టరీ పాలనలో మళ్ళీ ఎలక్షన్ జరిగినా మహిళలకు ఏ విధమైనటువంటి ఓటు హక్కు ఇవ్వలేదు. అది ఎప్పటి వరకు ఇవ్వలేదంటే 1946వ సంవత్సరం వరకు కూడా మహిళలకి ఓటు హక్కు ఇవ్వలేదు. అతి పేద దేశమైనటువంటి వలసవాద దేశమైన భారతదేశంలోనే కనీసం 1747 ఓటు హక్కు అని ఉన్నది. రాజ్యాంగం అమలు చేసిన తర్వాత ఇంకా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఇవ్వడం అన్నది జరిగింది. Okay, right. ఇక్కడ బానిసత్వం నిర్మూలన అతి ముఖ్యమైనటువంటి టాపిక్. ఫ్రెంచ్ కాలనీల్లో బానిసత్వాన్ని నిర్మూలించడం జాకోబియన్ పాలన యొక్క అత్యంత విప్లవాత్మకమైన సామాజిక సంస్కరణలో ఒకటి. ఫ్రెంచ్ కాలనీ అంటే విదేశీ కాలనీలు, విదేశాలలో ఫ్రెంచ్ వాళ్ళ యొక్క ఆధీనంలో ఉన్నటువంటి ప్రాంతాలలో లేదంటే దేశాలలో ఫ్రెంచ్ కాలనీలు ఏర్పడ్డాయి. అంటే బానిసల్ని, అంటే అక్కడ ఉన్నటువంటి, అంటే ఉదాహరణకి కరేబియన్ దీవులు. కరేబియన్ దీవులు మనకి అమెరికాకి, ఉత్తర అమెరికాకి, దక్షిణ అమెరికాకి మధ్యలో, అంటే ఉత్తర అమెరికాకి కింద ఉంటాయి, అతి చేరువగా ఉంటాయి. ఈ కరేబియన్ దీవులలో మనకి ఫ్రెంచ్ కాలనీలు ఉన్నాయి. ఈ ఫ్రెంచ్ కాలనీలకి బానిసలు ఉంటారు. ఎందుకంటే తెల్లవాళ్ళు అంత వర్క్ చేయలేరు, అంత పొలం పనులు చేయలేరు. వీళ్ళు ఏం చేసేది జరిగేది అప్పుడు బానిస వ్యాపారం అన్నది చాలా విస్తృతమైనటువంటి వ్యాపారం. ఆఫ్రికా నుంచి నీగ్రోస్ని వీళ్ళందరినీ తీసుకొని బానిసలుగా వాళ్ళందరినీ కిడ్నాప్ చేసుకుంటూ 3 నెలల సుదీర్ఘమైనటువంటి అట్లాంటా సముద్రం మీద ప్రయాణించి ఈ యొక్క ప్రాంతాలు కరేబియన్ ప్రాంతాలకు చేరుకొని అక్కడ వ్యవసాయ పనుల్లో వీళ్ళని కుదిరిచ్చేవారు. తద్వారా ఫ్రెంచ్ ప్రభుత్వానికి, ఫ్రాన్స్ ప్రభుత్వానికి కావలసిన ముడి సరుకులైనటువంటి పత్తి, పంచదార, కాఫీ, నీలుమందు, పొగాకు వంటి వస్తువులు అక్కడి నుంచి సరఫరా కాబడి దేశం పరిపుష్టంగా ఉండడానికి బాగా ఈ బానిస వ్యాపారం అన్నది తోడ్పడింది. దీన్ని ఎవరూ కాదనలేని సత్యం. దీని మీద మనకి చాలా బుక్స్ ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి చూడొచ్చు. బోర్డియక్స్, నాంటెస్ వంటి ఓడరేవు నగరాలు తమ ఆర్థికాభివృద్ధిని సాధించడానికి కారణమైన బానిస వ్యాపారానికి రుణపడి ఉంటాయి. బోర్డియక్స్, నాంటెస్ వంటి ఓడరేవులు నగరాలు అంత అభివృద్ధి సాధించాయి. అంటే ఒక ఇప్పుడు ఉన్నటువంటి మనకు బొంబాయి లాంటి ఒక నగరం అనుకున్నాం ఆ రోజుల్లో అది. అంత అభివృద్ధి చెందాయంటే కేవలం బానిస వ్యాపారం మీద అంత అభివృద్ధి చెందాయి అన్నది ఇక్కడ మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. అయితే 18వ శతాబ్దం వరకు బానిసల మీద ఎటువంటి విమర్శలు లేవు. వీళ్ళు అంత పనులు చేసుకునేవారు. జాతీయ శాసనసభ కూడా, అంటే 1789లో ఏర్పడిన జాతీయ శాసనసభ కూడా.
ఉద్యమం తర్వాత ఏర్పడిన శాసనసభ కూడా వీళ్ళ మీద ఎటువంటి బానిసల మీద ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. వీళ్ళ మీద నిర్ణయం తీసుకున్నది కేవలం ఆ రోజుల్లోనే జాకోబియన్ ప్రభుత్వం. రోబెస్పియర్ అన్న మహానుభావుడు అంత సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. ఎవరి మీద? బానిస వ్యాపారస్తులు. బానిస వ్యాపారస్తులకి స్వేచ్ఛని ప్రసాదించాడు. సమానత్వాన్ని ప్రసాదించాడు. మీరు బాగా గమనించండి. మీకు ఎంత ఎప్పుడన్నా సరే ఫ్రాన్స్ ఫుట్బాల్ టీముని చూడండి. మీకు ఇంచుమించుగా అర్థమవుతుంది. ఫ్రాన్స్ ఫుట్బాల్ టీంలో మీకు సగన సగం మందికి పైగానే, మీరు సగన సగం ఇటు ఒక 80% అంతా నీగ్రో బ్లాక్సే ఉంటారు. ఎంబాపే లాంటి ఒక పేరు మోసిన ఫుట్బాల్ ప్లేయర్, ఫుట్బాల్లోనే తన అప్రతిహత విషయాలతోటి అంత పెద్ద పేరు తెచ్చుకున్న ఎంబాపే ఒక బ్లాక్. అంత స్వేచ్ఛ స్వాతంత్రాలు ఆ రోజుల్లో వీళ్ళకి ప్రసాదించారు కాబట్టి ఈరోజు ఫ్రాన్స్ ఫుట్బాల్ టీంలో ఒక 80% అంతా బ్లాక్స్తోనే నిండి ఉంటుంది అన్నది మీరు గమనించుకోవాలి. మీరు వాళ్ళు ఒలింపిక్స్కి వెళ్తున్నప్పుడు కూడా, లేదంటే ఎటువంటి కార్యక్రమాల్లో వీళ్ళు ఈవెంట్, స్పోర్ట్స్ ఈవెంట్లో మీరు బాగా గమనించండి, ఎక్కువ మటుకు బ్లాక్సే ఉంటారు. అంత స్వేచ్ఛ వాళ్ళకి ఇవ్వడానికి కారణం ఆ రోజు బానిసత్వం నిర్మూలన. అయితే ఇది అతి కొంతకాలం మాత్రమే నిలబడ్డది. ఎందువలన అనగా 1794వ సంవత్సరంలో బేతావహ పాలనా కాలంలో ఇది జాకోబియన్ ప్రభుత్వం బానిసలకి స్వేచ్ఛను ప్రసాదించేది. ఎక్కడ ఇది కేవలం మా ఫ్రాన్స్తో పాటు ఫ్రాన్స్ కాలనీలో, ఫ్రెంచ్ కాలనీలు ఏ దేశాల్లో అయితే ఫ్రెంచ్ వలసవాద దేశాలు ఉన్నాయో అక్కడ బానిసలు ఎవరైతే ఉన్నారో, ఆఫ్రికన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా స్వేచ్ఛను ప్రసాదించారు. అదే అమెరికాలో అయితే అబ్రహాం లింకన్ ప్రకటించారు. అబ్రహాం లింకన్ అంత గొప్ప వ్యక్తి, అంత మహాశయుడిగా కొనియాడుతున్న దానికి ప్రధానమైన కారణం బానిసత్వ నిర్మూలన, బానిసత్వాన్ని రద్దు చేయడం. బ్లాక్స్ మీకు చాలా సినిమాలు ఉంటాయి. 'ఏడు వసంతాలు' అని ఒక నవల ఉంటుంది. చాలా చారిత్రాత్మక నవల. ఇటువంటి వీటిల్లో ఇవన్నీ చాలా చక్కగా రాయబడి ఉంటుంది. ఇది అతి ముఖ్యమైనటువంటి పార్ట్. విప్లవం మరియు రోజువారీ జీవితం అన్నది అతి ముఖ్యమైనటువంటి. ప్రజలు ధరించే వస్తువులను, వారి మాట్లాడే భాష లేదా వారి చదివే పుస్తకాలను రాజకీయాలు మార్చగలవా? 1789 తర్వాత స్త్రీలు, పురుషులు, పిల్లల జీవితాల్లో ఇటువంటి అనేక మార్పులు ఫ్రాన్స్లో వచ్చాయి. స్వేచ్ఛ, సమానత్వం వంటి ఆదర్శాలను నిత్య జీవితంలో ఆచరణలోకి తీసుకువచ్చేలా, అంటే స్వేచ్ఛ, సమానత్వం వంటి ఆదర్శాలను నిత్య జీవితంలో ఆచరణ అంటే అది మనం పెట్టుకుంటే, ఉదాహరణకి మనకు అంటరానితనం అన్నది మనకు నిషేధం. భారతదేశ చట్టాల ప్రకారం అంటరానితనం నిషేధం. కానీ అంటరానితనం ఇప్పటికీ కుల వివక్ష మన రాజ్యాంగ ప్రకారం నిషేధం, చట్ట ప్రకారం నిషేధం. కానీ అటువంటి విధానాలని మనం ఇప్పటికీ అనుసరిస్తానే ఉన్నాం. దాంట్లో చట్ట రూపంలో అలాగ ఉంటున్నాయి కాబట్టి మన మనసుల్లో కొన్ని అణగారిన వర్గాలని తక్కువగానే చూస్తూ ఉంటారు. ఇదంతా జగమెరిగిన సత్యం. అయితే స్వేచ్ఛ, సమానత్వం వంటి ఆదర్శాలను నిత్య జీవితంలో ఆచరణలోకి తీసుకొచ్చే విధంగా చట్టాలనే రూపొందించారు. అంటే అది మన రాజ్యాంగానికి రాకముందు ఒక 170 సంవత్సరాల ముందే ఇటువంటి ఆదర్శాలకి వీళ్ళు కట్టుబడి ఉన్నారు. 1789 వేసవిలో బాస్టైన్పై బాస్టిల్‌పై జరిగిన దాడి వెంటనే సెన్సార్షిప్ అన్నది ఇక్కడ రద్దు కాబడింది. సెన్సార్షిప్ అంటే ఏంటి అంటే ప్రధానంగా వార్తాపత్రికలు కానీ, ఒక నాటకం వేయాలన్నా, ఒక సాంస్కృతిక కార్యక్రమాలు జరపాలన్నా, లేదంటే ఎటువంటి ప్రసంగాలు చేయాలన్నా ప్రతీదీ కూడా సెన్సార్షిప్ అంటే రాజు యొక్క అంగీకారం, రాజు ముందు అంటే రాజు యొక్క పరివారం ముందో, లేదంటే రాజు నియమించబడే వాళ్ళ ముందు ప్రదర్శించబడాలి, లేదంటే వాళ్ళు చూడబడాలి, లేదంటే ఈ విధంగానే రాయాలి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాయకూడదు. ఇటువంటి కొన్ని నిబంధనలు ఉంటాయి. ఉదాహరణకు బ్రిటిష్ ప్రభుత్వం మన దేశంలో ఇటువంటి సెన్సార్షిప్ కార్యక్రమాలు చాలా అమలుపరిచింది. మన యొక్క పత్రికా స్వేచ్ఛను హరించింది. ఈ రోజుకి కూడా మన పత్రికా స్వేచ్ఛ ఎంత ఉందో మనకు అర్థం అవుతుంది. అయితే ఇక్కడ పత్రికా స్వేచ్ఛ మీద ఉన్న సెన్సార్షిప్ని రద్దు చేశారు అనేది అతి ముఖ్యమైనటువంటి ఒక పాయింట్. అంటే ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాసినా, ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా, ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వ్యక్తపరిచిన అభిప్రాయాలు కూడా అక్కడ పూర్తిగా సంస్కరించబడ్డాయి. నువ్వు చాలా చక్కగా ప్రభుత్వాన్ని విమర్శించవచ్చు అన్న ఒక భావన ఇక్కడ నువ్వు చూడగలగాలి. అంతకు ముందు అన్నది సెన్సార్షిప్. సెన్సార్షిప్ వల్ల జరిగినటువంటి తీవ్రమైనటువంటి పరిణామాలని ఇక్కడ ఏర్పడ్డ ప్రభుత్వం పూర్తిగా రద్దు చేసింది అన్నది గమనించాలి. మీరు గమనించండి, ఇటువంటి కార్యక్రమాలన్నీ 1789 సంవత్సరం తర్వాత జరిగాయి కాబట్టి సెన్సార్షిప్ రద్దు, బానిసత్వం రద్దు, మహిళలకి హక్కులు ఇవ్వడం, మహిళలకి స్కూల్లో పెట్టడం, మహిళలకి వివాహాలకి చట్టబద్ధ చేయడం, విడాకులను చట్టబద్ధ చేయడం, తల్లిదండ్రుల ప్రమేయం లేకుండా ఆడపిల్లలను చక్కగా జీవించడం, వాళ్ళకి కావాల్సిన ఉపాధి అవకాశాలను వాళ్ళు ఎత్తుక్కొని ఇటువంటి కార్యక్రమాలు చేశారు. ఇటువంటి చట్టాలను చేశారు కాబట్టి స్వేచ్ఛ సమానత్వం అన్నది ఆదర్శాలు ఆచరణలో ఉండాలని దానికి తగ్గట్టు చట్టాలు చేశారు కాబట్టి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒకే ఒక దేశంలో స్వేచ్ఛ సమానత్వం ఉండే ఒకే దేశం ఫ్రాన్స్. అది ఈ రోజుకి పాటిస్తుంది. రెండోది ఏంటంటే అత్యంత వార్తాపత్రికలు ఎటువంటి సెన్సార్షిప్ లేకుండా స్వేచ్ఛగా ఎటువంటి ప్రభుత్వ ఆంక్షలు లేకుండా నడపబడుతున్న అతి కొద్ది దేశాల్లో ఫస్ట్ వరుసలో ఉండేది ఫ్రాన్స్. మీకు చాలా చాలా గొడవలు ఫ్రాన్స్లో జరుగుతూ ఉంటాయి. ఎలాగంటే వాళ్ళు క్రిస్టియన్ దేశం అయినా సరే వాళ్ళ యొక్క దేవుడి మీద, క్రైస్తవత్వం మీద వాళ్ళు కార్టూన్లు వేసుకుంటారు. అంత స్వేచ్ఛ వాళ్ళకు ఉంది అక్కడ. స్వేచ్ఛ ఉండి ఈ పత్రికల్లో క్రిస్టియన్ దేశం అయ్యండి, క్రిస్టియన్ రోజుని, క్రిస్మస్ రోజుని, గుడ్ ఫ్రైడే రోజుని వాళ్ళు యేసు ప్రభు మీద, సారీ, క్రైస్తవత్వం మీద వాళ్ళు కార్టూన్లు వేశారు. దాని మీద గొడవలు జరిగాయి. అదేవిధంగా ఒకసారి మహమ్మద్ ప్రవక్త మీద కూడా అక్కడ కార్టూన్లు వచ్చాయి. దానివల్ల ఆ పత్రికా ఆఫీస్ మీద ధ్వంసం చేశారు. అయినా సరే వాళ్ళు మళ్ళీ ఒక రెండు నెలలు పోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇదే విధంగా మతాల మీద చాలా చేశారు వాళ్ళు. అదేవిధంగా మన మత వినాయకుడి మీద వాళ్ళు కార్టూన్లు వేశారు. చాలా నిరసనలు అక్కడ జరుగుతాయి. పత్రికా కార్యక్రమాలు ఒక పెద్ద కారణమైంది ఏంటంటే ఒక మతాన్ని మీద కార్టూన్లు వేయడంతో పత్రిక ఎడిటర్ని వేసిన వాళ్ళని నలుగురిని చంపేశారు. అది ఎంతో కాలం క్రితం కూడా కాదు, దగ్గర దగ్గర ఒక 10 సంవత్సరాల క్రితం జరిగినటువంటి మ్యాటర్. ఎప్పుడైనా సరే మీరు గుర్తు తెచ్చుకోండి, దాన్ని మీరు యూట్యూబ్లో కొట్టచ్చు. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఇంత అద్భుతమైన విజయాలు సాధించింది కాబట్టి ఈ యొక్క దానికి ఒక ముగింపు అన్నది ఈ ఒక్క పాఠంలో మనం చేసుకున్నాం. 1804 సంవత్సరంలో నెపోలియన్ బోనాపార్టే తనను తాను ఫ్రాన్స్ చక్రవర్తిగా ప్రకటించుకున్నాడు. ఇప్పుడు 1804. ఇతను పొరుగున ఉన్న అనేక యూరోపియన్ దేశాలను జయించడానికి బయలుదేరాడు. మీకు చెప్పాను, నెపోలియన్ బోనాపార్టే అన్నాడు వ్యక్తి చుట్టుపక్కల దేశాలను, యూరోప్ని తన అధీనంలోకి తెచ్చుకున్నాడు. అతన్ని చూసి యుద్ధం చేయడానికి కూడా భయపడేంత హీనస్థితికి పొరుగు దేశాలు వెళ్ళిపోయాయి. ఇతన్ని నెపోలియన్ని ఇతను చాలా చాలా మంచి కార్యక్రమాలు చేశాడు. ప్రైవేట్ ఆస్తులకు రక్షణ ఇచ్చాడు. దశాంశ పద్ధతులతో కూడిన తూనికలు కొలతల యొక్క ఏకరీతి విధానం వంటి అనేక చట్టాలను ప్రవేశపెట్టి, తూనికల కొలతలు అంటే మనం తూనికల కొలతల్లోని ఏకరీతి విధానాన్ని ప్రవేశపెట్టి చాలా పెద్ద సంస్కరణ. అంటే ఇది చరిత్రను తీసుకోండి. ఇది 10th class పాఠంలో దీని కొనసాగింపు ఉంది అన్నది గుర్తుపెట్టాము. ప్రారంభంలో చాలామంది నెపోలియన్ను ప్రజలకు స్వేచ్ఛను తెచ్చే విమోచకుడిగా భావించారు. అంటే ఒక విమోచకుడిని అంటే ఒక మతంలో ఒక ప్రవక్త వస్తే అతన్ని ఎలాగ మనం విమోచకుడిగా మనం భావిస్తుంటారో ఆ ఒక్క మతం వాళ్ళు ఇతన్ని నెపోలియన్ని స్వేచ్ఛని తెచ్చే విమోచకుడిగా భావించారు. ఎంత పెద్దవాడిది. నెపోలియన్ ప్రవేశపెట్టిన విప్లవాత్మకమైన భావాలు, ఆయన స్వేచ్ఛ, ఆధునిక చట్టాలు నెపోలియన్ తర్వాత చాలా కాలం పాటు యూరప్లోని ఇతర ప్రాంతాల ప్రజలపై ప్రభావం చూపాయి. ఓకే. స్వేచ్ఛ, ప్రజాస్వామ్య హక్కులు ఫ్రెంచ్ విప్లవం ద్వారా సంక్రమించాయి అన్నది మనకు తెలుసు. ఇవి 19వ శతాబ్దంలో యూరప్ అంతటా వ్యాపించాయి. భూస్వామ్య వ్యవస్థలు రద్దు కాబడ్డాయి యూరప్ అంతటా. వలస రాజ్యాల ప్రజలు తమ ఉద్యమాల ద్వారా బానిసత్వం నుంచి స్వేచ్ఛ అను భావాలను పునర్నిర్మించి ఒక సార్వభౌమ దేశాన్ని సృష్టించారు. మళ్ళీ వలస రాజ్యాల ప్రజలు తమ ఉద్యమాల ద్వారా బానిసత్వం నుంచి స్వేచ్ఛ అను భావాలను పునర్నిర్మించి ఒక సార్వభౌమ దేశాన్ని నిర్మించుకున్నారు. ఉదాహరణకి భారతదేశం, వలస రాజ్యం బ్రిటిష్. మన ప్రజలు మన ఉద్యమాల ద్వారా స్వేచ్ఛ అనే భావాల కోసమే కదా మనం అంత పెద్ద ఉద్యమాన్ని పునర్నిర్మించుకొని ఒక సార్వభౌమ దేశం కింద ఈరోజు ఇండియా మారింది. ఇక అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, అతి ముఖ్యమైనటువంటి విషయం భారతదేశంలో ఈ యొక్క ఉద్యమాలకు సంబంధించి ఒక ఇద్దరు వ్యక్తులు మనకు కావాలి. మా భారతదేశానికి సంబంధించి ఒక ఇద్దరు, రాజా రామ్మోహన్ రాయ్, ఇది ఇంగ్లీష్ ప్రవేశపెట్టిన వ్యక్తి. అదేవిధంగా విలియం బెంటింక్, ఇతని కృషి వల్ల మన భారతదేశంలో ఇంగ్లీష్ అన్నది ప్రవేశపెట్టారు. ఇతను లండన్ వెళ్ళాడు. లండన్లో అదే కాలంలో ఫ్రెంచ్ విప్లవం ద్వారా వచ్చిన స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అతను గమనించాడు. ఆ సంపూర్ణ స్వేచ్ఛని స్వాతంత్రాన్ని భారతదేశంలో కూడా పొందాలనుకుని అనుకోకుండా లండన్లో నేను మరణించడం జరిగింది. అదేవిధంగా అదే టైంలో మనకి టిప్పు సుల్తాన్ అన్న వ్యక్తి కూడా ఇక్కడ అత్యంత మూలకం. ఎందుకంటే అప్పుడు భారతదేశంలో ఫ్రెంచ్ వారు, బ్రిటిష్ వారు ఇక్కడ వలసవాద రాజ్యాలు ఉండేవి. ఇంచుమించుగా ఫ్రెంచ్ రాజ్యం అన్నది భారతదేశం అంతమైపోయింది. బ్రిటిష్ ప్రభుత్వం ఇక్కడ స్థిరపడి ఉంది. మనకి ఇక్కడ తెలుసు మైసూరు యుద్ధాలు. మైసూరు యుద్ధాలు బ్రిటిష్ వాళ్ళకి టిప్పు సుల్తాన్కి మధ్యలో జరిగాయి. అయితే ఇంచుమించుగా టిప్పు సుల్తాన్ కాలం, నెపోలియన్ బోనాపార్టే కాలం ఇంచుమించుగా ఒకటి చాలా స్ట్రాంగ్ అయింది. ఇంత స్ట్రాంగ్ అయినటువంటి ఫ్రెంచ్ని భారతదేశాన్ని మళ్ళీ తిరిగి రప్పించి ఇక్కడ ఉన్న అతి కొద్ది మందిలో సైన్యాన్ని తెచ్చి బ్రిటిష్ వారిని ఎదిరించి తన భారతదేశాన్ని నుంచి బ్రిటిష్ వారిని పారదోయాలని చెప్పి టిప్పు సుల్తాను ప్రయత్నించాడు. అందువల్ల వీళ్ళిద్దరూ కూడా ఫ్రెంచ్ విప్లవంతో కొంచెం సంబంధం ఉన్నవాళ్ళు. అదేవిధంగా జాకోబిన్ క్లబ్లని మైసూర్లో కూడా స్థాపించాడు. జాకోబిన్ క్లబ్లు అది కూడా చాలా ఇంపార్టెంట్. టిప్పు సుల్తాన్ మైసూర్లో జాకోబిన్ క్లబ్బుల్ని.